పురపాలక సంఘ కార్యాలయంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్ లో కాలువలు, రోడ్లు, సంక్షేమ పథకాలకు సంబంధించి వివిధ రకాల అర్జీలు వచ్చినట్లు మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి సోమవారం నిర్వహిస్తున్న ప్రజావాణిలో ప్రజల నుండి వచ్చిన అర్జీలను కమిషనర్ స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అర్జీలను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ప్రజలు కూడా పురపాలక సంఘాలకు సహకరించాలని, రోడ్లపై కాలువల్లో చెత్త వేయకుండా ఉండాలని కోరారు. రానున్న వర్షాకాలం దృష్టిలో ఉంచుకుని కాలువల్లో పూడిక తీస్తున్నట్లు తెలిపారు. పట్టణంలో ఆయా ప్రాంతాల్లో ఖాళీ స్థలాలు ఉన్న యజమానులు వాటిని పిచ్చి మొక్కలు పెరగకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేయించుకోవాలని, అలా చేయించని పక్షంలో పురపాలక సంఘం శుభ్రం చేయించి ఆ మొత్తాన్ని పనులు కలిపి వసూలు చేయటం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో అసిస్టెంట్ కమిషనర్ ఎం లక్ష్మీపతిరావు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ఆఫీస్ నందు ఈ యొక్క గ్రీవెన్స్ డేను చేస్తున్నారు. అందులో భాగంగానే tenali పురపాలక సంఘం నందు కూడా ఈ యొక్క గ్రీవెన్స్ డేను ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి సోమవారం నాడు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. అవి ప్రజలకు అవసరమైనటువంటి సదుపాయాలటువంటి కాలువలు కానీ, రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, వాట్సాప్లే కానీ, ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించి ఫిర్యాదులు వస్తున్నాయి. వాటిని సంబంధిత శాఖల ద్వారా చేయలేనిది కనుక, నాన్ ఫైనాన్షియల్ అయితే కనుక వెంటనే చేస్తున్నాం. ఫైనాన్స్తో కూడుకున్నటువంటి వ్యవహారాలు అయితే కనుక ఆ ప్రకారంగా నిధుల లభ్యతను, అలాగే గౌరవ ప్రజాప్రతినిధుల యొక్క ఇది ప్లస్ అక్కడ ఉన్నటువంటి అవసరాన్ని బట్టి వెంటనే వర్క్స్ టేకప్ చేయడం అవుతూ ఉంది. అదేవిధంగా సంక్షేమ పథకాలకు సంబంధించి వస్తున్న ఫిర్యాదులు కూడా పరిష్కరించడం అవుతుంది. కనుక ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని ప్రతి సోమవారం నాడు ఇక్కడ మున్సిపల్ ఆఫీసులో ఉన్నటువంటి గ్రీవెన్స్ డేను సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం.